హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను వైజాగ్లో ఉన్న శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం మీకు చూపించబోతున్నాను. యాక్చువల్గా అయోధ్యలో రామ మందిరం ఉంటుంది కదండి, సేమ్ అలానే మన విశాఖపట్నంలో ఆర్కే బీచ్ దగ్గర ఇలాంటి సెట్టింగ్ వేశారనమాట. మేము వైజాగ్ వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళామండి. ఈ సెట్టింగ్ వేసిన తర్వాత ఇంచుమించుగా forty five to fifty days అలా ఉంటుందని అయితే చెప్పారండి. కాకపోతే ఇక్కడికి వచ్చే జనాలు చూస్తుంటే ఇది చాలా రోజుల వరకు ఉండేలానే ఉంది. మీకు ముందు వెళ్ళేటప్పుడు నేను చూపిస్తాను డీటెయిల్స్ అన్ని. లోపల గుడి లోపల కూడా వెళ్ళాను. వీడియో మొత్తం కంప్లీట్ గా చూడండి. ఇక్కడ బయట స్టార్టింగ్ లోనే చెప్పుల స్టాండ్ అవి ఉన్నాయి. ఫైవ్ రూపీస్ తీసుకున్నారు చెప్పుల స్టాండ్ దగ్గర. అండ్ టికెట్ వచ్చేసి ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. ఇది ఎప్పటి వరకు ఉంటుంది అనేది తెలీదు. మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి నైట్ పది గంటల వరకు ఓపెన్ లోనే ఉంటుంది ఎంట్రీ లోపలికి. వన్స్ ఒకసారి తీసుకుంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ లోపలికి వెళ్ళిన వాళ్ళు ఈవినింగ్ టెన్ ఓ క్లాక్ వరకు అక్కడ స్పెండ్ చేయొచ్చు అనమాట. కానీ ఆర్కే బీచ్ కి దగ్గరలోనే ఉందండి. ఎవరైనా కనుక వైజాగ్ వెళితే తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట. ఇక్కడ టికెట్ అయితే హాఫ్ టికెట్ చింపుకొని లోపలికి పంపించారు. చూసారు కదండి, ఇది సముద్రం ఒడ్డుని ఆనుకునే కట్టారండి. చాలా బాగుంది. ఇంచుమించుగా రెండు కోట్ల వరకు అయిందని అయితే చెప్పారు అక్కడ తెలిసిన వాళ్ళు. చాలా డబ్బులు ఎక్స్పెన్సివ్ గానే కట్టారు. ఎందుకంటే అయోధ్య వెళ్ళి అక్కడ గుడి దర్శించుకోలేని వాళ్ళు కూడా ఇలాంటి వాటిని, ఇది రిప్లికా టెంపుల్ ఏం కాదండి, జస్ట్ సెట్టింగ్ మాత్రమే. మూవీ సెట్టింగ్ ఎలా వేస్తారో అలానే వేశారు. ఇట్లా రాముడు బాణాన్ని ఎక్కుపెట్టుకొని విల్లు ఎక్కుపెట్టుకొని నిలబెట్టినట్టుగా రాముడి విగ్రహం అయితే ఉంది. ఆ చూడడానికైతే సముద్రం ఒడ్డునే ఉంది కదండి, చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. వెళ్ళాలనుకునే వాళ్ళు అయోధ్య వెళ్ళి చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంతంత దూరం వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, లేదంటే అంతంత దూర ప్రయాణాలు చేయలేని వాళ్ళు ఇలాంటివి చూసైనా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. కానీ చాలా బాగుంది లోపల. మీరు కూడా ఒకసారి లోపలికి నాతో పాటు వచ్చి చూసేయండి. ఎంట్రన్స్ లో ఇలా అయితే గరుడ విగ్రహము అండ్ ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నాయన్నమాట. మనకి స్టార్టింగ్ లో హాఫ్ టికెట్ తీసుకున్నారు కదండి. ఉన్న హాఫ్ టికెట్ వీళ్ళు వెరిఫికేషన్ మామూలుగా మన చేతిలో చూసుకుని వీళ్ళు తీసేసుకున్నారు. ఇంకా మన దగ్గర టికెట్ ఎవిడెన్స్ ఏమీ లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఫుల్ గా ఉన్నారండి జనాలు అయితే. మాక్సిమం అందరూ ఏంటంటే ఇది చూడడానికి చాలా బాగుంది కదా, అందరు వీడియోలు తీసుకోవడానికి ఫోటోలు దిగడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారనమాట. ఆ యాక్చువల్ గా ఒరిజినల్ టెంపుల్ అయితే అట్లా ఫోన్లు అవి అలౌ చేయరు. బట్ ఇది ఎంత ఎక్కువ మంది చూస్తే అంత ఎక్కువ మంది వీడియోల ద్వారా చేరితే వాళ్ళు చాలా మంది వస్తారు కదా, చాలా వరకు అలౌ చేస్తున్నారు. అలాంటి ప్రాబ్లం ఏం లేదు. లోపల అయోధ్యలో బాలరాముడు ఎలా అయితే ఉంటాడో విగ్రహం, సేమ్ విగ్రహం ఉందండి. నేను లోపల కూడా గుడి లోపల వీడియో తీశాను. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా వచ్చి చూసేయండి. చాలా చాలా బాగుందండి. వన్స్ ఒకసారి మీరు కూడా విజిట్ చేస్తే ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఒరిజినల్ గా అయోధ్య వెళ్ళిన వాళ్ళు ఈ టెంపుల్ సేమ్ ఉందా అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడు అయోధ్య వెళ్ళలేదు. మీలో ఎవరైనా వెళ్ళుంటే ఆ టెంపుల్ కి కొంచెం ఇంచుమించుగా అయినా ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. లోపలైతే నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు చూసారు కదా, రాముడి విగ్రహం ఎలా ఉందో. ఇక్కడ ఎక్కువసేపు నేను వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అంతగా తీయనీయలేదు. బట్ మ్యాక్సిమం నేను ఆ వీడియో తీయడానికి ట్రై చేశాను. చూసారు కదా మీరు కూడా. అక్కడ వరకు వెళ్ళలేని వాళ్ళు ఇలా అయినా నా వీడియోలో చూసి మీరు హ్యాపీగా ఫీల్ అవుతారనే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఆ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళండి. మ్యాక్సిమం ఈ సెట్టింగ్ ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలీదు. ఆ ఇంచుమించుగా ఉంటే ఒక టూ త్రీ మంత్స్ అలా ఉంచి తర్వాత తీసేస్తారని అన్నారండి. ఉన్నప్పుడు వీలైతే మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి. ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో, మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుందండి అక్కడికి వెళ్తే. నాకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది. బట్ నేనైతే అయోధ్య వెళ్ళలేదు కాబట్టి మేబీ ఇలానే ఉంటుందేమో అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఇక్కడ పూజలు, కొబ్బరికాయలు అలాంటివి ఏం లేవండి. జస్ట్ విజిటింగ్ పర్పస్ గానే పెట్టారు. ఎందుకంటే ఆ సెట్టింగే కాబట్టి వీళ్ళు ఇక్కడ పూజారులు పూజలు చేయడాలు, ఆ ప్రసాదాలు అలాంటివి ఏమీ లేదు. జస్ట్ మనం ఎగ్జిబిషన్ కి అవన్నీ ఎలా తిరిగి వస్తామో అలానే ఉంది. ఆ డెవోషనల్ గా కూడా అనిపించిందండి లోపలికి వెళ్ళిన తర్వాత. బయట నుంచి చూస్తే మాత్రం ఈ లైటింగ్ లో సూపర్ గా లొకేషన్ లో అయితే సముద్రం ఒడ్డునండి చాలా బాగుంది. ఈ లైటింగ్ కే ఎక్కువ రోడ్ మీదకి రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట బీచ్ వరకు, ఆర్కే బీచ్ వరకు. మీరు ఖచ్చితంగా ఆర్కే బీచ్ నుంచి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది కదండి, అంతే దూరం ఉందన్నమాట. ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదు నడిచి రావడానికి. ఇక్కడ బయట స్టాల్స్ తినడానికి, పిల్లలకి ఆడుకోవడానికి ప్లేస్ అది చాలా బాగుంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీరు కూడా విజిట్ చేయండి. ఇన్ కేస్ మీరు వెళ్ళినప్పుడు ఈ సెట్టింగ్ ఉంటే విజిట్ చేయండి తప్పకుండా. నేను నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇన్ కేసు అక్కడ ఎన్ని రోజులు ఉంటుంది అనేది చూసుకొని మీరు కూడా విజిట్ చేయండి. రోడ్ మీదకి విజిబుల్ గానే కనిపిస్తుంది. స్టార్టింగ్ లో ఇలా ఏనుగు బొమ్మ ఉందన్నమాట. ఇది చూడగానే రియల్ గా ఉండే ఏనుగులానే అనిపించింది నాకైతే. దాని పక్కన ఒక చిన్న ఏనుగు పిల్ల కూడా ఉంది. పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇక్కడ నుంచి కాసేపు బీచ్ దగ్గరికి వెళ్ళి ఒక పది నిమిషాలు అలా నడుచుకుంటూ వెళ్ళి కాసేపు స్పెండ్ చేసేసి మేము వచ్చేసాము. Thank you for watching.